మనుష్యులు అనుభవించే భోగాల్ని అన్నిటినీ అనుభవించాను అంది మనుష్యులు అనుభవించే భోగాలను అనుభవించడం ఏమిటి మనిషి అన్న తర్వాత మనిషి భోగాల్ని అనుభవిస్తారు మనిషి భోగాన్ని అనుభవించారు దేవతలు మనుష్య భోగాన్ని అనుభవించారు అంటే ఆవిడెవరో చెప్పేసింది ఈ శ్లోకంలో ఆవిడెవరు అయో నిజ జగన్మాత సీతమ్మగా వచ్చింది అందుకొని పిచ్చాడా లక్ష్మణుణ్ణి పంపించి నీకు నేను దొరకడం అనేటటువంటిది దేవతా కార్యానికి చెయ్యబడుతోంది అని పరోక్షంగా చెప్పింది ఆవిడ అందుకని నేను మనుష్యులను అనుభవించే భోగాలన్నింటినీ అనుభవించాను కైకమ్మ కోరిక మేరకు పద్నాలుగు సంవత్సరములు అరణ్యవాసం చేసి దశరథ మహారాజు గారిని ధర్మబద్ధంగా ఉండేటట్టుగా చెయ్యడం కోసమని రాముడు తనంత తాను అరణ్యవాసానికి వచ్చాడు ఆ రాముని యొక్క తమ్ముడైనటువంటి లక్ష్మణమూర్తి మాతో కలిసి ఇక్కడ రాముడికి సర్వకాలముల ఎందు సేవ చేస్తుంటాడు అరణ్యవాసానికి వచ్చేటప్పటికి మమ భర్త మహాతేజయస పంచాదశి వర్షాన్ని మమ జన్మ నిగణ్యతే నాకు పద్దెనిమిది సంవత్సరాలు రామచంద్రమూర్తికి ఇరవై ఐదు సంవత్సరాలు అని చెప్పింది ఇవాళ నేను కొత్త కొత్త విషయాలు వింటున్నాను చాలామంది అంటుంటారు రాముడి కన్నా సీతమ్మ పెద్దది కదండి అంటుంటారు అలా వరహీనం చేసుకుని అసయ్యంగా వయసులో తనకన్నా పెద్దదాన్ని చేసుకునేటటువంటి దుర్మార్గ స్వరూపం కాదు రామచంద్రమూర్తిది ఆయన కన్నా సీతమ్మ తల్లి ఏడు సంవత్సరాలు చిన్నది అందుకే సీతమ్మే చెప్పింది నాకు పద్దెనిమిది ఏళ్ళు ఉన్నప్పుడు ఆయనకి ఇరవై ఐదేళ్ళు మేము అరణ్యమాసానికి బయలుదేరేటప్పటికే అని చెప్పింది అందుకని ఆయనకి సర్వకాలముల ఎందు సత్యం అంటే ఇష్టం ధర్మం అంటే ఇష్టం అందుకని అరణ్యవాసానికి వచ్చాడు లక్ష్మణుడు ఎప్పుడూ పక్కన ఉండి రాముణ్ణి సేవిస్తూ ఉంటాడు సరే ఇవన్నీ నేను చెప్పాను బానే ఉంది కానీ సత్వం నామ చా కులం చా చచ్తత్వత ఏకశ్చదారణ్యే కిమర్థం చరసిద్విజ ఓ బ్రాహ్మణుడా నువ్వు ఒక్కడివి అరణ్యంలో ఎందుకు తిరుగుతున్నావు నీ గోత్రం ఏమిటి నువ్వెవరు నీ స్వరూపమేమిటి నాకు చెప్పవలసింది అని అంటే వాడు వెంటనే ఆసనం మీద కూర్చున్నవాడు అన్నాడు వాడికి ఓ టైం ఉంది ఎందుకంటే గంటన్నరలో పేపర్ ఆన్సర్ చేసేయవలసిన వాళ్లే వాడు తొందరగా వాడి స్వరూపాన్ని చెప్పి తీసుకెళ్ళిపోకపోతే రాముడు వచ్చేస్తాడు అందుకని వాడు తొందరపడుతున్నాడు వాడన్నాడు వాడు ఎంత లోభ పెట్టాలో అంత లోభ పెట్టేశానని అనుకున్నాడు అందుకని ఇప్పుడు అన్నాడు ఏన విత్రాసిక సదేవా సురపన్నగా అహంతు రావణో నామ సీతే రక్షోగణేశ్వర సీత నా పేరు రావణాసుడు నేను నన్ను చూస్తే దేవతలు పన్నగులు యక్షులు గంధర్వులు కింపురుషులు అందరూ భయపడిపోతారు అటువంటి స్వరూపం ఉన్నవాణ్ణి అంత తేజోమూర్తిని ఇప్పుడు ఏం చేస్తున్నాడు తన గురించి తను ప్రశంసించుకోవడం మొదలుపెట్టాడు మొదలుపెట్టి ఆవిడ్ని చూసి అంటాడు ఏన విత్రాసిత లోకా సదేవా సురపన్నగా రతిం స్వకేషు దారేషు రుదారేషు యనిందితే బహుశ ఇటువంటి పాపిష్టి మాట చెప్పేటటువంటి బ్రతుకు ఏ పురుషుడికి రాకూడదు జీవితం ఎంత దారుణమైన మాట చెప్పాడంటే సీత పట్టుబట్ట కట్టుకుని ఇంత అందంగా ఉన్నటువంటి నీ స్వరూపాన్ని చూసిన దగ్గర నుంచి ఎందరో భార్యలున్నా ఆ భార్యలతో క్రీడించినప్పుడు నాకు సుఖం కలగడం లేదు అన్నాడు అందుకని నీ కోసం వచ్చాను అన్నాడు మీరు ఒక్క మాట జ్ఞాపకం పెట్టుకోండి పక్షులకి పశువులకి మైథునంలో ఏ విధమైనటువంటి నియతి లేదు ఒక ఆవుకి ఒక దూడ పుడుతుంది ఆ దూడ కొంతకాలం అయిన తర్వాత పెద్దదై గిత్త అవుతుంది ఆ తర్వాత ఒక ఎద్దు అవుతుంది ఆ ఎద్దు ఆ ఆవు సంభోగించిన శాస్త్రం దోషం పట్టదు అది పశువు కనుక పశువులకి ఒక ఋతువు ఉంది పక్షులకి ఒక ఋతువు ఉంది కానీ ఓవర్ బ్రిడ్జీల దగ్గర ఉన్న పెద్ద పెద్ద బోర్డుల మీద గోడల మీద లిటరేచర్లో సినిమా స్లైడ్స్లో విత్సలివిడి శృంగారం ప్రాణాంతకమని మనుషులకి చెప్పడానికి ప్రత్యేక డిపార్ట్మెంట్ పెట్టవలసిన రోజు వస్తే ఇంతకన్నా దారుణమైన బ్రతుకు మనిషికి ఇంకొకటి ఉంటుందా అంటే ఎంత యథేచ్ఛగా ఇంద్రియములకు లొంగిపోయి తన భార్యతో తాను జీవించడం చేత కాక లోకంలో ఉన్న స్త్రీలని కామించి తిరుగుతున్నాడో ఎంతగా సమాజం భ్రష్టు పట్టిపోయిందో నాలుగు అంగ్లీష అక్షరాలున్న వ్యాధులు ప్రపంచాన్ని వెంట తరుగుతున్నాయో మనం ఊహించుకుంటే రావణాసురుడు కాదా అది ఎందుచేత మండోదరి యుద్ధకాండలో ఒక్క మాట అంటుంది రావణాసురుణ్ణి చూసి రావణ నిన్ను చంపింది రాముడు అని నేను అనుకోవడం లేదు నువ్వు ఇంద్రియాలని బలవంతంగా అణిచిపెట్టావు తపస్సు చేసినప్పుడు ఆ ఇంద్రియాలు పగపట్టాయి నీ మీద పగపట్టి నీ తపస్సు అవగాని నీ ఇంద్రియాలు నీ మీద యుద్ధం ప్రకటించాయి నువ్వు నీ ఇంద్రియాలని నిగ్రహించలేకపోయావు యథేచ్ఛ స్వైరవిహారం చేశావు స్వైర విహారం చెయ్యడంలో నీ ఇంద్రియముల చేత నువ్వే హతుడవైపోయావు అయిపోయావు నేను రాముణ్ణి తప్పు పట్టనుంది మహాపతి వ్రత కనుక అనవలసిన మాట నేను ఇలా చెప్పానని మీరు అనుకోకండి పద్నాలుగు సంవత్సరాలు పదహారు సంవత్సరాలున్న పిల్లలు కాలేజీలకెళ్ళి చదువుకోవలసినటువంటి రోజుల్లో ఈ కంటితో చూసినంత మాత్రం చేత అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వచ్చినటువంటి వృద్ధుడైన వాడు కూడా మతి చెలించేటటువంటి దుష్టవాల్ పోస్టర్లు తీసుకొచ్చి పెద్ద పెద్దవి గోడలకి కట్టి బజార్లో ఏ పుస్తకం పడితే ఆ పుస్తకం దొరికి ఏ పుస్తకం తిప్పిన దిక్కుమాలిన బొమ్మలే ఉండి కోట్ల రూపాయలు పుచ్చుకొని ఒంటి మీద బట్ట విప్పి ఆడడం చెప్ప చేతకానటువంటి స్త్రీలు పండగలు వస్తే ధర్మ ప్రభావాలు చేసేటటువంటి దిక్కుమాలిన రోజులు వస్తే వాళ్ళు ఆదర్శం అయితే ఎన్నుకోవలసినటువంటి వాళ్ళ గురించి ఎన్నికల ప్రచారానికి ఆ స్త్రీలు వచ్చి ప్రచారం చేస్తే వాళ్ళ మాటలు కొన్ని వేల మంది వెళ్లి వినవలసినటువంటి దిక్కుమాలిన రోజే మనం ఉన్నటువంటి బ్రతుకు ఇలా తన స్త్రీ వలన సుఖం కలగక దేశంలో ఉన్న అందరి స్త్రీల చుట్టూ తిరిగి విచలితమైనటువంటి ఇంద్రియములతో తిరుగుతున్న రావణాసురుల మనమా అప్పుడున్న రావణాసురుడా అందుకే రావణ కాష్టం రగులుతూనే ఉందిరా రా అందుచేత రామాయణంలో రావణుణ్ణి అనకండి అద్దం నీ ముందు పెడుతోంది రామాయణం అద్దం నీ ఇంట్లో అద్దం పగిలిపోతే ఉత్తర క్షణం అద్దం కొని తెచ్చుకుంటావు ఎందుకని నీ అద్దంలో ప్రతిబింబం దుమ్ము కొట్టుంటే నీ ముఖం కడుక్కుంటావు అద్దంలో ప్రతిబింబానికి పౌడర్ సరిగ్గా లేకపోతే నువ్వు పౌడర్ రాసుకుంటావు అద్దంలో ప్రతిబింబానికి తిలకం లేకపోతే నువ్వు తిలకం పెట్టుకుంటావు అంతేనా అద్దంలో ఉన్న ప్రతిబింబానికి పౌడర్ రాసి ప్రతిబింబానికి తిలకం పెడతావా ప్రతిబింబమును చూసి బింబమును దిద్దుకుంటావు రామాయణాన్ని చూసి నీ ప్రవర్తన దిద్దుకోవాలి రామాయణాన్ని చూసి నీవు కూడా ఎక్కడ ప్రలోభపడ్డావో ఎక్కడ పొరపాటు పడ్డావో తెలుసుకుని దిద్దుకోవాలి దిద్దుకోవాలంటే రామాయణం చెప్పబడాలి రామాయణం వినాలి లేనివాడు అర్థం అక్కర్లేదన్నవాడు సౌందర్యంగా ఎలా ఉండలేడో రామాయణం చదవని వాడు మనిషిగా బ్రతకలేడు మానవత్వం కావాలి అనుకుంటే రామాయణం ఒక్కటే మార్గం అందుకే మహానుభావుడు ఏ లోకంలో ఉన్నారో కానీ ప్రాతస్మరణీయులు శ్రీమాన్ శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి ఒక్కటే మాట నాయనా ఉరే కోటేశ్వరరావు రామాయణం ఎంత కాలం చెప్పబడుతుందో ఎంత కాలం వింటారో కాలం మానవత్వం ఉంటుంది రా ప్రపంచంలో అనేవారు ఎంత గొప్ప మాట చెప్పారో చూడండి దార్శనికుడు అయ్యాడు మహానుభావుడు రామాయణాన్ని ఉపాసన చేశారు కాబట్టి ఆ మాట అనగలిగారు సరే ఎంత దారుణమైన మాట చెప్పుకున్నాడో చూడండి నిన్ను చూడడం వల్ల నాకు నా భార్యలతో రతి సుఖం పొందలేకపోతున్నాను అన్నాడు అని బాహ్వీనా ఉత్తమ స్త్రీనా మహుతానా మితస్త సర్వాసామే వద్రం తే మామాగ్రమహిషీ భవా సీత నువ్వు వస్తే నేను నిన్ను పట్టమహిషిని చేస్తాను ఎంతమందిని చేస్తాడు పట్టమహిషుల్ని తర్వాత వచ్చేవాళ్ళు మహిషీలు వస్తారు కానీ పట్టమహిషులు రారు పట్టమహిషి ఒక్కతే ఉంటుంది వీడు పట్టమహిషిం చేస్తాట సీతమ్మరి మనం వండోదర ఏమైపోవాలి అంటే వీడి బుద్ధి వంటిదో మీరు ఆలోచించండి ఆ మాట్లాడే మాటలలో ఎక్కడా అడ్డు ఆపు ఉండవు తాను కామించిన స్త్రీని పొందడమే వాడి ప్రయోజనం అంతే జీవితంలో నేను అన్నానని కాదు ఇవాళ సమాజం అలా లేదండి నీకు అధికారమా ఓ పిల్ల చదువుకోవడానికి కాలేజీ కెడితే ఆ పిల్ల అందంగా ఉంటే నీ గుత్త సొత్త ఆ తండ్రిని కలలు కంటున్నాడు తన కూతురు అందంగా ఉంటుంది కాబట్టి ఒక మంచి అయ్య చేతిలో పెట్టాలని నువ్వెవడివి ఈ పిల్ల దక్కితే నాకు దక్కాలి నాకు దక్కని నాడు ఆ పిల్ల మరణించాలని పిల్ల ముఖాల మీద యాసిడ్లు పోసేవారు గొడ్డళ్ళ పెట్టి నరికేవారు రావణ సంస్కృతిలోంచి పుట్టుకొచ్చిన వాళ్ళు కారా వాళ్ళకి నువ్వు రామాయణం చెప్పకపోతే వాళ్ళు ఎప్పటికి మారుతారు రామాయణం చెప్పకపోవడం వల్ల కదా రావణాసురులు తయారవుతున్నారు రామాయణం విన్ననాడు ఆ పిల్లలు మార్రా మారి తీరుతారు ఇవాళ పిల్లల్లో సంస్కారం ఉంది పిల్లలకి సంస్కారం లేదు అంటే నేను అంగీకరించను ఎందుకు ఇంత సాధికారికంగా చెప్తున్నానంటే అమలాపురం దగ్గర ఉన్న ఆరు కాలేజీల్ని కంబైన్ చేసి నేను రామాయణం ఇవాళ రోజుకి ఎలా ఉపయోగపడుతుంది అని నేను ప్రసంగం చేస్తే చేతకాని నేను ప్రసంగం చేస్తే వాళ్ళ కాలేజీ ఎగ్జిక్యూటివ్ బోర్డ్ని రిక్వెస్ట్ చేసి నన్ను డాస్ మీద మూడు అట్టే పెట్టి కొన్ని వందల మంది పిల్లలు నా దగ్గరికి వచ్చి మేము మీ ముందు ప్రతిజ్ఞ చేస్తున్నాం కోటేశ్వరరావు గారు మేము పెద్దవాళ్ళం అయిన తర్వాత మా ప్రతి ఇంటి కబ్బోర్డ్లో రామాయణాన్ని రామాయణ వ్యాఖ్యానాల్ని పెట్టుకుంటాం మా పిల్లలందరికీ రామాయణం చెప్తాం రామాయణం ఏ పుస్తకాలు చదవమంటారో ఏ ఆధర్వి చెప్పమంటారో మాకు చెప్పండి మీరు రామాయణం చెప్పి వెళ్ళిపోవడం కాదు రామాయణం గురించి మీరు మళ్ళీ వచ్చే సంవత్సరం ప్రారంభ దినాలకు ఒక్కసారి రండి మళ్ళీ కంబైన్ చేసి కూర్చోపెట్టండి మీకు మేము ఎన్ని శ్లోకాలు చెప్తామో మీరు విందురు కానీ రామాయణంలో ఎన్ని ఘట్టాలు మేం చెప్తామో మీరు విందురు కానీ అప్పుడు కదా మీరు పడిన శ్రమక ఫలితం మీరు వచ్చి చెప్పినందుకు మేము ఈ ప్రతిజ్ఞ చేస్తున్నామని కొన్ని వందల మంది విద్యార్థులు చెప్తే పొంగిపోయిన ఆ రోజునే అందుకని పిల్లలలో తప్పుందంటే నేను అంగీకరించను చెప్పకపోవడం మన ద్రోహం పాకాటి పాండురంగారావు గారు దిక్సూచి వ్యాసంలో ఒక మాట అంటారు భోజనం చేసేటప్పుడు ఎదురుగుండా కూర్చున్నటువంటి కొడుకుతో కూతురుతో ఒక పోతన గారి గురించి ఒక వాల్మీకి గురించి ఒక రామాయణం గురించి ఒక భాగవతం గురించి మాట్లాడడం మానేసి కేవలం సినిమా హాల్ ఒక్కటే దివ్యక్షేత్రం అన్నట్టు సినిమా హాల్ గురించి సినిమా యాక్టర్ల గురించి మాట్లాడిన తండ్రి ఈ జాతికి పెద్ద బరువు మాట్లా ముందు మారవలసిన వాళ్ళు తల్లిదండ్రులు మారాలి వాళ్ళు ముందు అనుభవించి ఇంటికెళ్ళి తమ పిల్లలతో రామాయణం గురించి సంస్కృతి గురించి మాట్లాడితే పిల్లల్లో కూడా రామాయణ వైభవం ప్రసరిస్తుంది నేను ఇంత గట్టిగా ఈ విషయాన్ని మీ ముందు చెప్పడానికి నాకు తగిన అర్హత లేకపోయినా నేను ఇంత గట్టిగా ఆక్రోషంతో